రోజు రోజుకు లోన్ యాప్ నిర్వాహకుల ఆగడాలు మితిమీరిపోతున్నాయి. ఇలానే లోన్ యాప్ ఆగడాలకి మరో ప్రాణం బలైపోయింది.
ప్రజల రక్తాన్ని జిలగల్లా పీల్చేస్తున్న లోన్ యాప్ వేధింపులకు మరో నిండు ప్రాణం బలైపోయింది.
నువ్వు కట్టలేకపోతే రోడ్డు మీద కూర్చుని అడుక్కో, అడుక్కు తినేవాడా.
లోన్ యాప్ల బెదిరింపులు, దుర్మార్గాల వల్ల ఈ 3 ఏళ్లలో దాదాపు 60 మంది భారతీయులు ఆత్మహత్య చేసుకున్నారు.
వైజాగ్లో సమ్ XYZ కాలేజ్లో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఒకటి పేరు వచ్చేసి సురేష్, ఇంకోటి పేరు వచ్చేసి నరేష్. వీళ్ళకి ఏవో చిన్న చిన్న కోరికలు ఉంటాయి కాబట్టి 100 కోసం 500 కోసమో పాకెట్ మనీ సరిపోక అండ్ ఇంట్లో అడగలేక అలాగే ఉంటారు. అప్పుడు సడన్గా ఒకరోజు కాలేజ్లో మన నరేష్ వచ్చి, అరే మామా ఒక యాప్ లింక్ పంపుతా, నువ్వు డౌన్లోడ్ చేసుకో, ఇన్స్టాల్ చేసుకో, నీకు 200 వస్తాయి, నువ్వు ఇన్స్టాల్ చేసుకున్నందుకు నాకు 200 వస్తాయి, ఈరోజు అసలు తగ్గేదేలే అంటాడు. ఇలా ఎలా వస్తారా అని చెప్పి డౌట్తో ఎక్కిస్తాడు మన సురేష్. వెంటనే మన సురేష్కి కూడా అమౌంట్ విత్ ఇన్ సెకండ్స్లో క్రెడిట్ అవుతాయి. అప్పుడు మనోడు ఫీలింగ్ అంటే తెలుసా, అప్పుడు మనోడు 200 క్రెడిట్ అయిందని చెప్పేసి ఫుల్ హ్యాపీ అయిపోతాడు. కానీ పాపం చిన్నోడు కదా, తనకు తెలియదు అక్కడే స్టార్ట్ అయింది తన పతనం అని. సో మనోడు నీట్గా ఇంటికి వచ్చేసి 200 సంపాదించిన పొగరుతో స్కూల్ బ్యాగ్ను 50 మీటర్స్ దూరంలో విసిరుతాడు. విసిరి బెడ్ మీదకి వచ్చి నీట్గా పడుకుంటాడు. అప్పుడు రీల్స్ చూస్తూ ఉండగా ఒక యాడ్ వస్తుంది. అసలు ఏ ప్రాసెస్ ఉండదు, మీ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వండి చాలు, అమౌంట్ పడిపోద్ది అంటారు. ఇంకా చూసుకోండి మనోడు ఫీలింగ్ మామూలుగా ఉండదు. ఇదేదో బాగుంది కదా అని చెప్పి ఒక 10,000 లోన్ తీద్దాం అనుకుంటాడు. ఇంట్రెస్ట్ రేట్స్ చూస్తే 1% అండ్ 3% ఉంటాయి. డబ్బులు కూడా వస్తున్నాయి కదా, ఇంకేమి, ఫుల్ హ్యాపీ అయిపోతాడు. వాడు అడిగిన ప్రతి పర్మిషన్ ఇస్తాడు. కెమెరా పర్మిషన్ ఇస్తాడు, కాంటాక్ట్స్ ఇస్తాడు, గ్యాలరీ ఇస్తాడు, మొత్తం స్టోరేజ్ ఇస్తాడు, మొత్తం అన్ని పర్మిషన్స్ ఇస్తాడు. ఫైనల్గా సెల్ఫీ వీడియో తీసుకుని పంపమంటాడు. మనవాడు ఫోన్ తీసుకొని నీట్గా ఫోన్ అలా చూస్తూ అండ్ రకరకాల సింబల్స్ పెట్టి మరి ఫొటోస్ తీసి మరి పంపుతాడు వీడియో తీసి. సో ఇలా పంపగానే 2 minutesలో లోన్ అప్రూవ్ అయిపోద్ది. కానీ అకౌంట్లో పడేది మాత్రం 8,000, 10,000 కాదు. అదేంటి అని చూస్తే ప్రాసెసింగ్ ఫీజు అని, ఈ ఫీజు ఆ ఫీజు అని చెప్పేసి మొత్తం అమౌంట్ని 2,000 రూపీస్ని లాగేస్తారు. ఫోన్లో ఇంకో నెల ఉంది కదా, ఎలా ఒకలా అడ్జస్ట్ చేద్దాం అనుకుంటాడు. కానీ ఒక వారం కంప్లీట్ అవ్వగానే మనవాడు కాల్ వస్తుంది, లోన్ రీపేమెంట్ కట్టాలని. అదేంటి డ్యూ డేట్ ఇంకా 3 weeks time ఉంది కదా అని అడిగితే, లేదు సార్ ఇది వీక్లీ పేమెంట్ మోడ్ అంటారు. అది మనవాడికి మొదటి దెబ్బ. సగం షాక్లోకి వెళ్తాడు. సరే సరే చిల్ చిల్, ఇవన్నీ మనకు మామూలు విషయాలే అనుకొని రీపేమెంట్ ఎంత చేయాలని చెప్పి చూస్తాడు మొబైల్లో. చూడగానే 12,000 అని చూపిస్తుంది. అక్కడ ఇంకో సగం ఫ్యూజ్ ఎగిరిపోద్ది. మనవాడు కొంచెం తెలివైన వాడు కాబట్టి ఇంట్రెస్ట్ రేట్స్ 1% are 3% అన్నారు, నేను టర్మ్స్ అండ్ కండిషన్స్లో చదివాను, ఇదేంటిది ఇలా ఉంది అని చెప్పి అడుగుతాడు బ్యాంక్ వాడిని. అప్పుడు బ్యాంక్ వాడు, సార్ మీరు ఇంట్రెస్ట్ రేట్స్ చదివారు కానీ ఆ ఇంట్రెస్ట్ రేట్స్ ఆ రోజుకి మాత్రమే అప్లై అవుతాయని చదవలేదా అని చెప్పేసి అంటాడు. ఇప్పుడు కంప్లీట్గా ఉన్న ఫ్యూజులు అన్నీ ఎగిరిపోతాయి మనోడికి. మనోడి కాన్ఫిడెంట్ లెవెల్స్ అన్నీ లో అయిపోతాయి. ఎక్కడో తెలియని టెన్షన్ స్టార్ట్ అవుద్ది. ప్రజెంట్ ఇప్పుడు నేను ఇంత అమౌంట్ కట్టలేను సార్ అంటాడు.
వాళ్ళు ఏమంటారు తెలుసా? మీ సెల్ఫీ వీడియో మా దగ్గర ఉంది, మర్యాదగా పే చేయకపోతే మీ కాంటాక్ట్స్లో నెంబర్స్ అన్నిటికీ మీరు ఒక ఫేక్ పర్సన్ అని, మా దగ్గర నుంచి అమౌంట్ తీసుకొని మీరు ఎస్కేప్ are abscond అయిపోయారని చెప్తామని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తారు. ఒకవేళ మీరు లోన్ కట్టడం 5 minutes late అయినా సరే డబుల్ ఇంట్రెస్ట్ వేస్తారు. అండ్ కొన్ని సిచ్యువేషన్స్లో ఈ బ్లాక్మెయిలింగ్ ఎంత మితిమీరిపోద్దంటే, లైక్ మీ ఫోన్లో ఉన్న మీ ఫొటోస్ని మాఫ్ చేసి, అంటే బట్టలు లేకుండా ఉన్న ఫొటోస్కి ఫేసెస్ మార్చి మీరే అన్నట్టుగా మీ కాంటాక్ట్స్కి ఆర్ మీ పర్సన్స్కి పంపిస్తామని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తారు. సో వాళ్ళు ఇలా అనేసరికి మనోడికి అర్థం కాదు. రేపు కాలేజ్లో మెయిన్ ఎగ్జామ్స్ ఉన్నాయి వాడికి, సో దానికి చదవాలి వాడు. వాడు కూడా మనలాగే one day batting batch. So దానికి చదవాలి అండ్ ఇంకో పక్క రేపటికల్లా అప్పు తీర్చాలి. మనోడు చాలా గట్టిగా టెన్షన్ పడతాడు. అండ్ ఇంట్లో ఉంటే తెలిసిపోతుంది అని చెప్పేసి టెర్రస్ మీదకి బుక్స్ అన్నీ పట్టుకుని వెళ్తాడు. ఇంకేం చేయాలో అర్థం కాక సిగరెట్స్ అన్నీ కాలుస్తూ ఉంటాడు. మొత్తం ఒక సిగరెట్ ప్యాకెట్ మొత్తం కంప్లీట్ చేసేస్తాడు. మనోడు బ్రెయిన్లో రన్ అవుతుంది ఒకే ఒకటి, మా ఫాదర్ నన్ను ఇంత కష్టపడి కూలి పని చేసి చదివించారు, నేను ఆయనకు భారం అవ్వకూడదు అని చెప్పేసి ఫీల్ అవుతాడు. అప్పుడు లోన్ వాళ్ళు మళ్ళీ కాల్ చేస్తారు ఆ టైంలో. ఇంకా మెంటల్ టార్చర్ తట్టుకోలేక టెర్రస్ ఎడ్జ్ వరకు వెళ్తాడు. గోడ పైకి ఎక్కుతాడు, ఎక్కి కింద వరకు చూస్తాడు. భయం వేస్తుంది, అమ్మో నేను సూసైడ్ చేసుకోవాలని చెప్పేసి వెనక్కి వచ్చేస్తాడు. ఆలోచిస్తాడు, ఏమైనా వేస్ ఉన్నాయా ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి. పాపం చిన్నోడు కదా, ఏ వేస్ ఉన్నాయో కూడా వాడికి తెలియదు, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు, ఎక్కడ సపోర్ట్ తీసుకోవాలో కూడా తెలియదు. ఇప్పటి వరకు లైఫ్ మొత్తం చాలా హ్యాపీగా ఉన్నది వాడికి. సో సడన్గా ఒక్క రోజులో మొత్తం మారిపోయింది. ఇంత మెంటల్ టార్చర్ ఒకేసారి వచ్చేసింది వాడికి. సో అది తట్టుకోలేక మళ్ళీ గోడ దగ్గరికి వెళ్తాడు. ఈసారి ఆలోచించడు, దూకేస్తాడు, సూసైడ్ చేసుకుంటాడు. అప్పుడు ఎంత కష్టపడి చదివిస్తున్న ఆ పేరెంట్స్కి వాడు ఎందుకు చనిపోయాడో కూడా అర్థం కాదు. ఎంత బాధ ఉంటుందో తెలుసా? ఇలాంటి టార్చర్స్ తట్టుకోలేక చాలామంది సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. నేను మీకు చెప్పింది ఒకే ఒక్క స్టోరీ. వైజాగ్లో ఒక వైఫ్ తన హస్బెండ్ తెలియకుండా లోన్ తీసుకుంది. రీపేమెంట్ చేయలేదని చెప్పేసి ఫొటోస్ మాఫ్ చేసి రిలీజ్ చేశారు. ఇంట్లో తెలిస్తే పరువు పోతుందని చెప్పేసి సూసైడ్ చేసుకుని చనిపోయింది. అలాగే గుంటూరులో ఒక అమ్మాయి 20,000 లోన్ తీసుకుంటే కట్టాల్సిన 20,000 అయితే 2 లక్షలు కట్టాలని చెప్పి ఇవ్వకపోతే ఏదైనా చేస్తామని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు. అలాగే హైదరాబాద్లో ఒక స్టూడెంట్ కేవలం 4,000 తీసుకొని కట్టలేదని వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ తనకు ఫ్రాడ్ అని చెప్పి స్ప్రెడ్ చేశారు. కేవలం 4,000కి తన పరువు పోయిందని చెప్పేసి గిల్టీ ఫీల్ అయ్యి సూసైడ్ చేసుకుని చనిపోయాడు. మీ ప్రాణాలు 4,000 10,000 కంటే చాలా విలువైనవి. ఇలాంటి చిన్న చిన్న కష్టాలు వస్తే చావు ఒకటే సొల్యూషన్ కాదు. ఇలాంటి టైంలో మీరు ఏం చేయాలో నేను చెప్పే ముందు మీరు నాతో ఓపెన్ అప్ అవ్వాలి గైస్. అసలు మీలో ఎంతమంది ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారు అండ్ ఇలాంటి ట్రాప్స్లో పడ్డారు? మీ ఎక్స్పీరియన్సెస్ని నాకు కామెంట్స్లో రాయండి, నాకు తెలుసుకోవాలని పర్సనల్గా. అండ్ మీ యొక్క ప్రతి కామెంట్ని చూస్తాను, ప్రతి దానికి రిప్లై ఇస్తాను కూడా. ఓకే, ఇంక మనం టాపిక్లోకి వస్తే, సో ఇలాంటి టైం సో ఫస్ట్ మీరు చేయాల్సింది national cyber crime help line నెంబర్కి డయల్ చేయడం. 1930 నెంబర్కి డయల్ చేసి ఈ లోన్ యాప్ స్కామ్స్ గురించి రిపోర్ట్ చేయండి. ఈ నెంబర్ అక్రాస్ ఇండియా పనిచేస్తుంది, సో ప్రాబ్లం లేదు. అండ్ మీకు ఒక లింక్ ఇస్తాను, ఆ లింక్ని డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. అదే పోర్టల్ లింక్ సైబర్ క్రైమ్ది. ఆ పోర్టల్లోకి వెళ్ళి మీ కంప్లైంట్ మొత్తం రిజిస్టర్ చేయండి. సెకండ్ స్టెప్ అది. నెక్స్ట్ థర్డ్ స్టెప్, ఇమీడియట్గా మీ లోకల్ పోలీస్ స్టేషన్ are cyber సెల్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, హెరాస్మెంట్ కంప్లైంట్ ఇవ్వండి. మొత్తం ఇష్యూని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ప్రొవైడ్ చేయండి మొత్తం అంతా. నెక్స్ట్ స్టెప్ చేయాల్సింది ఏంటంటే స్టేట్ స్పెసిఫిక్ హెల్ప్ లైన్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా ఆంధ్రాకి తెలంగాణకి సంబంధించిన cyber crime stations addresses and వాళ్ళ పోర్టల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ప్లస్ వాళ్ళ వాట్సాప్ నెంబర్స్ కూడా ఉంటాయి, అక్కడి నుంచి కూడా మనం కంప్లైంట్ రేస్ చేయొచ్చు. నెక్స్ట్ మీరు మీ బ్యాంక్ వెళ్ళి ఇన్ఫార్మ్ చేయాలి, నేను ఈ బ్యాంక్ డీటెయిల్స్ని ఈ పలానా లోన్ యాప్కి ఇచ్చాను, సో సస్పీషియస్ యాక్టివిటీస్ ఏమైనా అవుతే మానిటర్ చేయమని చెప్పాలి. నెక్స్ట్ యాప్లో మీరు ఇచ్చిన పర్మిషన్స్ ఏవైతే ఉన్నాయో కెమెరా, స్టోరేజ్, కాంటాక్ట్స్, ఆ పర్మిషన్స్ అన్నిటిని రివోక్ చేసుకోండి. నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అండ్ మీ వర్క్ ప్లేస్కి మొత్తం ఇన్ఫార్మ్ చేయండి. ఇది నా పరిస్థితి, ఇది నేను ఫేస్ చేస్తున్నాను ప్రాబ్లమ్ అని చెప్పేసి. మీరు ఓపెన్ అప్ అవ్వాలి గైస్. ఓపెన్ అప్ అయితేనే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్ నుంచి ఆ మెంటల్ టెన్షన్ గురించి రిలీఫ్ వస్తుంది. సో ఇంత ప్రాసెస్ ఉంటుంది గైస్. సో మీకు ఒక విషయం చెప్పనా, మన ప్రపంచంలో రిచెస్ట్ పర్సన్ ఎవరో తెలుసా? ఎలాంటి అప్పు లేనివాడు. ఆకలేస్తే పస్తులు ఉండండి, అంతేగాని అప్పు మాత్రం చేయకండి. ఎందుకంటే ఆకలి తీరేంత బేగా అప్పు తీరదు. ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో మీలో ఎవరికైనా అవేర్నెస్ క్రియేట్ చేస్తే గట్టిగా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ అలాగే ఎవరైతే సఫర్ అవుతున్నారో మెయిన్గా వాళ్ళకైతే షేర్ చేయండి ఈ వీడియోని. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. See you all soon. Love you all. Bye.